నమస్తే, welcome to Volga Times. నేను గౌరీ. భట్టి విక్రమార్క గారి ప్రెస్ మీట్ తర్వాత Harish Rao గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. భట్టి గారు కేవలం కొన్ని లైన్లు మాత్రమే చదివారు, మిగతా దాచేస్తూ దాచేస్తూ చదివారు. అసలు ఎందుకు ఇలాగ చేయటం, మొత్తం జరిగిందే congress హయాంలో కానీ brs హయాంలో అంటూ ఆరోపణలు చేశారు అంటూ కూడా Harish Rao గారు చెప్పారు. అంతేకాకుండా ఆయన కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి బంధువులు ఒక హోటల్లో కూర్చొని కన్వర్జేషన్ చేసింది, అవి ఆధారాలతో సహా నేను ప్రజల ముందు తీసుకువస్తాను అతి త్వరలో అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి నిజంగా ఆయన దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, అవి ఎప్పుడు బయటపెడతారు అనే విషయం గురించి ఈరోజు చర్చిద్దాం. దీని మీద వివరించడానికి ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం గౌరీ, చెప్పండి.
ఇవాళ ప్రెస్ మీట్లో చూసుకుంటే Harish Rao గారు కీలక వ్యాఖ్యలు చేశారు. నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయని. మరి ఆ ఆధారాలు ఉంటే ఇప్పుడే చెప్పొచ్చు కదా సార్, ఇంకెప్పుడు చెప్తారు? అంటే ఒకవేళ సిట్ విచారణలో అరెస్టులు ఏమైనా జరిగితే అప్పుడు ఆధారాలు బయటికి తీసి సానుభూతి పొందాలి అనుకుంటున్నారా, లేకపోతే ఇది కేవలం బ్లాక్మెయిల్ రాజకీయం అనుకోవాలా? నిజంగా అసలు ఆధారాలు ఉన్నాయా లేవా?
ఖచ్చితంగా ఇప్పుడు నేను అనుకున్న మాట మీరు చెప్పారమ్మా. అంటే ఇద్దరి భావజాలం ఒకటే కనుక రెండు విషయాలు మాట్లాడాలి. ఒకటేమో నిజంగానే ఆయన ఆరోపణలు నిజమైన అంటే రుజువు చేయాల్సిన అవసరం ఉన్నది, కాదంటలేదు నేను. కానీ భట్టి విక్రమార్క గారి ప్రెస్ మీట్ చూశాను, అట్లాగే Harish Rao గారి కూడా రెండు చూశాను నేను. భట్టి విక్రమార్క గారు మొహంలో కొంచెం కళ తప్పింది కనపడుతుంది, చూస్తున్నాను. అంటే ఏదో తప్పు చేసిన ఫీలింగ్ కనపడింది నాకు. అట్లాగే దాన్ని సమర్థించుకోవడానికే సమర్థించుకుంటున్నాను. ఆయన చాలా గౌరవం నాకు, ఎందుకంటే congress నాయకులందరిలో కూడా ఇక్కడ మాట తూలడం కానీ మాట జారడం కానీ ఉండదు. భట్టి విక్రమార్క గారు ఎప్పుడు కూడా కొంచెం హుందాగా ప్రవర్తిస్తారు. ఆఖరి ప్రతిపక్ష స్థానాన్ని తీసేసినా కూడా ఎప్పుడు కూడా KCR గారిని ఇంకెవరిని తూలడం లేదు. ఆయన విధానపరంగా మాట్లాడేవాడు. కనుక ఇక్కడ కొంచెం నాకు ఎందుకో ఇక్కడ దాని మీద కొంచెం కాలా అన్నట్టు ఏదో కొంత మీద జరిగిందా అని అనిపిస్తుంది. ఆయన ప్రమేయం ఉందా లేదా మనం చేయాల్సిన విచారణ చేయాలి. కానీ Harish Rao గారి మాటల్లో ఏంటంటే ఇప్పుడు చాలా ఉత్సాహంగా పడుతుంది, చూస్తున్నాం కదా. ఇప్పుడు మేము ప్రకటించింది రెండే, ఇంకా 4 ఉన్నాయి, 10 ఉన్నాయి, ఈ సమస్య లేదంటున్నాడు. దానికి ఆధారంగా కూడా కొంత టీజర్ వదిలారు. ఏమని, ఏ ముఖ్యమంత్రికి సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్ద నాయకులందరూ కూర్చునేది ఎక్కడ, ఏ హోటల్లో కూర్చున్నారు, ఏం చేశారని ఓకే పైనుంచి డ్రోన్ కెమెరా పెడితే ఎట్లా చూపెడుతున్నారు, కొంచెం ఉత్సాహం క్రియేట్ చేశారు. అందరికి కూడా ఏదో జరిగిందనే మాట మాత్రం చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆధారాలు ఉంటే ఇప్పుడే బయట పెట్టాలి కదా అని నేను అంటున్నాను. ఎందుకంటే ఈ వరుసగా ఎందుకు ఈ సీరియల్ కథనాలు ఎందుకు అంటున్నాను. ఎందుకంటే గతంలో బాంబులేటి పొంగులేటి అన్నారు కదా, మరి ఆయన దీపావళికి బాంబులు వేస్తున్నాయని ఇంకో చేస్తున్నాం అంటే వీళ్ళు అన్నారు కదా, ఎప్పుడు ఇంకా బాంబులు వేయలేదు, 2 దీపావళి అయిపోయినాయి అన్నారు కదా. మరి మీరు కూడా మీరు అన్నట్టే బ్లాక్మెయిల్ రాజకీయాలు పాల్పడుతున్నారా? మరి రేపు పొద్దున అంటే మీ మీద అరెస్ట్లు అయితే అప్పుడే బయట పెడతారా ఎట్లా? నిజంగా ప్రజల ధనం దుర్వినియోగమై సింగరేణిలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగితే అది ఇప్పుడే బయట పెట్టాలంటున్నాను నేను. సమస్య లేదు. ఆధారాలు ఉంటే ఆధారాలు బయట పెడితే ఇంకా కొంచెం కొత్త ఆధారాలు వస్తాయి కదా. కానీ ఉన్న ఆధారాలు దాచుకొని మేము 1 2 3 వరుసగా సీరియల్ లాగా ప్రవేశపెడతాం, ఎపిసోడ్ నెంబర్ 1 2 3 ఎందుకు అంటున్నాను నేను. సరే, రాజకీయాల్లో ఒక సస్పెన్స్ ఉండాల్సిందే కాదని ఎవరన్నారు, కానీ వాస్తవాలు ఉన్నప్పుడు బయట పెడితే బెస్ట్. కాకపోతే ఇంకా ఆధారాలు సేకరిస్తున్నా, మా దగ్గర ఇప్పుడు ఉన్నాయి ఇవి, ఇంకా తీసుకుంటున్నాం, దానివల్ల మేము లేట్ అవుతుందంటే కొంచెం ఓపిక పట్టచ్చు. అన్ని ఆధారాలు మా దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు మేము అవసరమైనప్పుడు అంటే ఏంటి, మీ మీద అంటే బ్లాక్ మెయిల్ చేయడమే కదా. అంటే మీ మీదకి మా తెరువు మీరు రాకండి, మీ తెరువు మేము రావన్నట్టే కదా, అంతే కదా. మీ జోలికి మేము రావద్దు, మా జోలికి మీరు రాకుండా అని బెదిరించడమే కదా అంటే అనుకుంటున్నాను. బ్లాక్ మెయిల్ రాజకీయాలు దారితీస్తా అంటున్నాను. సరే, ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, నైని కుంభకోణంలో మొదలు పట్టి మన నన్ను చంపేయాలని విషం ఇచ్చి చంపండి అన్న ఎవరైతే కోమటిరెడ్డి ఎక్కడ పోయిండో తెలియదు. తర్వాత భట్టి విక్రమార్క రంగంలోకి వచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ రంగంలోకి అసలు బిగ్ బాస్ ఎవరు వస్తారు? మరి రేవంత్ రెడ్డి గారు వస్తారా? రేవంత్ రెడ్డి గారు బావమరిది ఇతరత్ర ఇవన్నీ నేను బయట పెట్టాను కదా, మరి దాని వల్ల వస్తున్నది మా మీద అని చెప్పుకుంటూనే చెప్పకనే చెప్పింది ఏంటంటే, మీరు మా తెరువు వస్తే మీ సంగతి పడతామని హెచ్చరించడమే అవుతుంది. ఇది బ్లాక్మెయిల్ రాజకీయాలు అంటున్నాను. ప్రజల దృష్టిలో ఇది కరెక్ట్ కాదంటున్నాను. మనలాంటి వాళ్ళందరికీ కూడా బ్లాక్ అండ్ వైట్ లో చెప్పండి. నిజంగానే అందులో ఎంత కుంభకోణం జరిగిందో మీ దగ్గర వివరాలు మొత్తం ఒకసారి బయట పెట్టండి, నష్టం లేదు. అట్లనే వాళ్ళ చెప్పుల్లో కాలు పెట్టి మనం చెప్పాలని లేదు. కానీ మీరు ఏదైతే ఎంక్వైరీ చేశారో మీ దగ్గర వాస్తవాలు ఏవైతే అవి బయట పెడితే ప్రజలకు కూడా అర్థమవుతుంది కదా. అంటే మీరు దాగుడు మూతలు ఆడుకుంటూ మమ్మల్ని ఏం దాగుడు మూతలు ఆడుతున్నారు ప్రజల్ని? ప్రజలకు విషయాలు చెప్పాల్సిన బాధ్యత మీదే కదా. అప్పుడు ఏమైందంటే మనం కూడా కొన్ని ఊహాగానాలు చేయాల్సి వస్తుంది కదా. అంటే ఇప్పుడు ఏమంటున్నాను, Harish Rao గారు బ్లాక్మెయిల్ చేస్తున్నారు గవర్నమెంట్ అంటాను, అంతే కదా. మీ దగ్గర ఉన్న ఆధారాలు బయట పెట్టడం సమయం వచ్చినప్పుడు చెప్తే సమయం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడే కదా సమయము. నిజంగా ఎంక్వైరీకి ఆర్డర్ ఇచ్చింది ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది ఎంక్వైరీ కోసం, దానిలో మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా అంటున్నాను. అవసరమైతే ఎంక్వైరీ కమిషన్ లో పాల్గొనండి. మీ తప్ప వాళ్ళ తప్ప తేల్దాం. మీ హయాంలో జరిగిందని వాళ్ళు అంటున్నారు, కాదు కాదు ఈ రెండేళ్లలో జరిగిందని మీరు అంటున్నారు. ఒక్కటి మాత్రం నిజం, అప్పుడైనా ఇప్పుడైనా అవినీతి ఉంది. సింగరేణి కాలేజ్ అవినీతి లేదని సమస్య లేదు. దానిలో అప్పుడు కుటుంబ పాలనలో ఏక పార్టీ ఏక నాయకుడి పాలనలో ఏమైందంటే కొన్ని బయటకు వాస్తవాలు రావు, దగ్గర వాళ్ళకు కూడా తెలియదు. అంటే అప్పుడేమో కేంద్రీకృత అవినీతి జరిగింది, ఇప్పుడు వికేంద్రీకృత అవినీతి జరుగుతుంది. దానివల్ల వాళ్ళు వాళ్ళు పొడుచుకుంటారు. ఇక్కడ ఏమైందంటే congress పార్టీ అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ కనుక ఎవరికి ఏ పంతాలు దక్కినా దాన్ని దక్కకుండా ఎట్లా చేద్దాం, మాకెట్లా దక్కాలి, మా వాటా అయిందని ఆలోచన చేస్తారు. అప్పుడు అట్లా కాదు, ఎవరి వాటా వాళ్ళు తీసుకున్నా కూడా గుమ్మతి మార్గంగా ఆ ఒక కుటుంబ పాలనలాగా సాగింది కనుక అప్పుడు చెల్లింది, ఇప్పుడు చెల్లదు congress పార్టీలో. అందుకని ఏమంటారంటే కవిత గారు కూడా చాలా ఆరోపణలు చేశారు కదా మీ మీద కదా, అనే అవినీతి ఆరోపణలు చేశారు, ఆమె మీద మీరు చేశారు. మీరంటే Harish Rao చేయకపోవచ్చు, brs పార్టీ వాళ్ళు అంటున్నారు కదా, మరి మన బ్యూటీ పార్లర్ పెట్టుకొని ఓకే అటువంటి పెట్టినా ఇన్ని కోట్లకి ఎట్లా ఎదిగిందని మీ పార్టీ వాళ్ళు అంటున్నారు. మిమ్మల్ని స్లిప్పర్లు లేకుండా వచ్చారు, స్లిప్పర్లతో వచ్చిన వాడు ఇంత ఎట్లా అయిందని మిమ్మల్ని అంటున్నారు. కనుక అవినీతి అప్పుడు ఉంది, ఇప్పుడు సింగరేణి కాదు మొత్తం ప్రభుత్వంలో అవినీతి అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. సింగరేణి కాలేజ్ విషయంలో మాత్రం కార్మికుల జీతాలు రూపాయి పెంచాలని మనం ఆలోచన చేస్తే, అటువంటి ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతుంటే 1600 కోట్లు దండుకుంటున్నారు ప్రతి సంవత్సరం. ఏది నైని బొగ్గులలో 1600 కోట్లు అంటే సుమారు 125 కోట్ల 130 కోట్ల దాకా ప్రతి నెల దోచుకుంటున్నట్టే లెక్క కదా. రోజుకు 3 నుంచి 4 కోట్ల రూపాయలు. మరి అటువంటి అప్పుడు ఈ కుంభకోణం నుంచి మరి దాచుడు కాకుండా వాస్తవాన్ని ప్రజలు తెలపాలి. ప్రతిపక్ష నాయకుడు బాధ్యత కూడా అంటున్నాడు. ప్రతిపక్ష పార్టీగా మీకు ప్రజా ప్రజల పట్ల కన్సర్న్ ఉంటే ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం చేసినా సరే దాన్ని ఎండగట్టాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. అట్లానే అది తప్పు అయితే దాన్ని సవరించుకొని, ఒకవేళ తప్పు సవరించుకోవడం లేకుంటే తప్పు వీళ్ళు చేసిన ఆరోపణలు తప్పు అయితే వాళ్ళు కూడా దాన్ని డిఫమేషన్ సూట్ వేయొచ్చు, నష్టమేముంది. అందుకని చూశాం కదా నిన్న కాక మొన్న కొందరి మంత్రుల మీద వాళ్ళిద్దరి మీద మనకు కేటీఆర్ గారు పరువు నష్టం దావా వేసిండ్రు, బండి సంజయ్ మీద కానీ ఇతరత్ర మహాల మీద కానీ. అందుకని మీరు వాస్తవాన్ని దాచకండి, ప్రజల ముందు పెట్టండి. ఈ ప్రభుత్వం తప్పు చేస్తే ప్రజల ముందు ఎండగడితేనే మంచిదని అంటున్నాను. సరే, రాజకీయాలు ఆటలు ఆడుతున్నారు, ఆ దోబుసలాట్లో ప్రజలు బలి అవుతున్నారని నేను అనుకుంటున్నాను. ప్రజాధనం వృధా అవుతుంది.
Okay, right sir, thank you so much.